ఓం సాయిరామ్. కనక దుర్గమ్మ తల్లికి జై. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఆ అమ్మవారి కరుణా కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఆ తల్లిని ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అమ్మవారు మనకు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మనకు అమ్మవారి మీద ఎంత ప్రేమ కలిగి ఉంటే అమ్మ మనకు ప్రేమతో మన వశం అవుతుంది. ఆ తల్లి కరుణ మనకు లభిస్తుంది. బిడ్డ, నువ్వు నీ ప్రేమతో నన్ను కట్టిపడేశావు బిడ్డ. నీ భక్తికి మెచ్చి నీకు గొప్ప అదృ అద్భుతం అనేది ఇస్తున్నాను, అశ్రద్ధ చూపుకో అని అమ్మవారు అయితే అంటూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఎవరైతే కనుక మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు కనక దుర్గమ్మ అమ్మవారి సందేశం ఒక చిన్న కథ రూపంలో మనం విందాం ఫ్రెండ్స్. వెనుకబడిన కులానికి చెందిన ధని అని ఒక స్త్రీ ఉండేది. ఆమె చాలా దయగలది. ఆమె గ్రామ కమ్మరి భార్య బిడ్డ పుట్టినప్పుడు సహాయపడే ఒక మంత్రసానిగా పనిచేసేది. ఆ రోజుల్లో ఒకసారి ఒక బ్రాహ్మణుని ఇంట్లో బిడ్డ పుట్టాడు. ఆ బిడ్డ పుట్టడంతో కమర్పుకూరు ఊరి వాతావరణంలో ఒక మార్పు వచ్చినట్లుగా అయింది. అంతటా పక్షుల కిలకిల రావాలు వినిపిస్తూ ఉన్నాయి. పువ్వులు వికసించాయి. ఊర్లో చెట్టకు చెట్లకు కొత్త ఆకులు రావడం మొదలైంది. ప్రతి ఒక్కరి హృదయాన్ని ప్రశాంతపరిచే విధంగా వాతావరణం మారింది. ఆ బిడ్డ పుట్టుకు ఆనందాన్ని తీసుకొచ్చింది. కుటుంబం మొత్తానికి ఇంకా ఎక్కువ సంతోషాన్ని తెచ్చిపెట్టింది. ధని అక్కడ మంత్రసానిగా, సంరక్షకురాలిగా పనిచేయడం ప్రారంభించి ఆ బిడ్డను చూసుకునేది. కాలక్రమేణా ఆమెకు ఆ ఒక ఆ శిశువుతో ఒక అనుబంధం అనేది ఏర్పడింది. ధని ఆ చిన్నారిని ఎంతో ప్రేమగా, ఆప్యాయంగా చూసుకునేది. ఆ పిల్లవాడు కూడా ఆవిడతో ఒక భిన్నమైన మాతృ సంబంధాన్ని పెంచుకున్నాడు. ధనికి ఆ బిడ్డతో చెప్పలేని ఒక భావోద్వేగ బంధం ఏర్పడింది. చూస్తూ ఉండగా ఆ అబ్బాయికి తొమ్మిదేళ్లు వచ్చేశాయి. ఒకరోజు మంత్రసాని ఆ బ్రాహ్మణ బాలితో ఎంతో ఆప్యాయంగా ఉండడం గమనించింది. ఒక తల్లి ఎంతో బాధ్యతను కోరుతున్నట్లుగా పిల్లవాడు ఆమెకు వాగ్దానం చేసినట్లుగా కనిపించింది. తరువాత ఆ మంత్రసాని చెమ్మగలిన కళ్ళతో అక్కడి నుండి వెళ్ళిపోయింది. తొమ్మిది సంవత్సరాల తర్వాత ఆ బాలుడి కుటుంబ సభ్యులు అతనికి ఉపనయన కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్ణయించుకున్నారు. ఆ కుర్రవాడి అన్నగారు ఆ ఆచార్య దాని ప్రవర్తన నియమావళి యొక్క అంతర్భావాల గురించి అతనికి సూచనలు ఇస్తూ ఉన్నాడు. మాతృభిక్ష తల్లి నుండి భిక్ష అనేది ఉపనయంలో ఒక ముఖ్యమైన ముగింపు కార్యక్రమం. మగ శిశువుకు ఒక నిర్దిష్ట వయసు వచ్చినప్పుడు అతనికి పవిత్రమైన దారాన్ని, యజ్ఞోపవీతాన్ని శరీరంపై వికర్ణంగా ధరింపజేయడం బ్రాహ్మణులో ఒక ముఖ్య ఆచారం.
గాయత్రి మంత్రం కూడా అతనికి చెప్పబడుతుంది. ఈ వేడుక బాలుడి జీవితంలో అత్యంత ముఖ్యమైన సందర్భంలో ఒకటి. ఎందుకంటే ఈ వేడుక ద్వారా మాత్రమే బాలుడు సంపూర్ణ బ్రాహ్మణుడు అవుతాడు అనేది ఒక నమ్మకం. ఈ సమయంలో బాలుడు తన తల్లి నుండి మొదటి భిక్ష ఒక పాత్రలో అన్నము, పండ్లు అందుకుంటాడు. తల్లే అతనికి మొదటి ఆశీర్వాదం ఇస్తుంది. ఇది ప్రతి తల్లికి చాలా గర్వకారణమైన విషయం. అన్నయ్య ఈ ఆచారం గురించి చెబుతూ ఉంటే ఆ పిల్లవాడు ఇలా అన్నాడు, నేను ధని దగ్గర భిక్ష తీసుకుంటాను, అలా నేను అమ్మను అమ్మకు వాగ్దానం చేశాను. వారిది సనాతన కుటుంబం అయినందుకు అన్నయ్య భగవంతుడా ఇలా అన్నాడు. అది చాలా అసాధ్యం, సాధారణమైనది. ఆ మంత్రసాని ధనియమ్మ వద్ద నుండి మొదటి భిక్ష తీసుకుంటే గ్రామ పండితుల మధ్య మన గౌరవం పోతుంది. ఆ అమాయకపు పిల్లాడు వెంటనే ఇలా బదులిచ్చాడు, సోదరా, ఈ వేడుకల్లో ధని అమ్మకే అయినా హక్కు ఇస్తానని నేను వాగ్దానం చేశాను. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతే నేను ఈ పవిత్ర యజ్ఞోపవీతానికి అర్హుడిని కాదు. అన్నగారు ఈ మాటలు నమ్మలేకపోయాడు. త్వరలోనే ఆ పవిత్రమైన రోజు రానే వచ్చింది. మంత్రోచ్చారణలు, శ్రావ్యమైన సన్నాయి వాయిద్యాల మధ్య వేడుక చక్కగా ప్రారంభమైంది. కుటుంబ సభ్యులందరూ కూడా చక్క చుట్టుపక్కల వారందరూ చాలా ఉత్సాహంగా ఆ వేడుకలో పాల్గొనడం ప్రారంభించారు. ఈ సంబరాల వేడుకల్లో హడావిడిలో ఇంతకు ముందు వారి ఇరువురికి జరిగిన చర్చలు తమ్ముడు మర్చిపోయాడేమో అని అన్నగారు అనుకుంటారు. మరికొద్దిసేపట్లో మాతృభిక్ష ఆచార కార్యక్రమం ప్రారంభం కానుంది. కుర్రవాడి తల్లి, ఇతర స్త్రీలు అందరూ భిక్ష ఇవ్వడానికి సిద్ధంగా అయ్యారు. కానీ భిక్ష ఇవ్వడానికి కొంత బియ్యం, పండ్లతో దూరంగా ఒక మూల నిలబడి ఉన్న ధనియమ్మ వైపు ఆ కుర్రవాడు చేతిలో భిక్ష సంచితో నడుస్తూ వెళ్ళగా అక్కడ వారందరూ అలా చూస్తూ ఉండిపోయారు. బ్రాహ్మణ పండితులందరూ చూస్తూ ఉండగానే స్త్రీలందరూ నిర్ఘాంతపోయి నిలబడిపోగా సమాజంలో అంటరానితనం తారాస్థాయిలో ఉన్న సమయంలో ఈ ఆ అమాయక బాలుడు తాను ధని అమ్మకు చేసిన వాగ్దానాన్ని నెరవేరుస్తూ ఉన్నట్లుగా ఆమె ముందు వంగి ఒక వెనుకబడిన కులానికి చెందిన స్త్రీ అయిన ధని నుండి మొదటి మాతృభిక్షను అందుకున్నాడు. కళ్ళల్లో నీళ్లతో హృదయంతో మాతృప్రేమ ఉప్పొంగిపోతూ ఉండగా ధని ఆ బిడ్డకు తన ఆశీస్సులు ఇచ్చింది. ఆ నిరుపేద తల్లికి ఆమె జీవితంలో ఉన్న కోరిక ఇదొక్కటే. ఈ వేడుకల్లో అటువంటి సంగతులు జరిగినప్పుడు దాని గురించి పెద్ద రభస అలజడి జరుగుతుందని అందరూ ఊహించారు. కానీ అలాంటిది ఏమీ జరగలేదు. ఆ వేడుకకు సంబంధించిన ప్రధాన పం పండితుడు మాత్రం ఆ పిల్లవాడి సత్యవాక్య పరిపాలన గురించి ప్రశంసించి హృదయపూర్వకంగా ఆశీర్వదించారు. ఈ చిరస్మరణీయమైన నిశ్శబ్ద విప్లవం పశ్చిమ బెంగాల్లోని ఒక చిన్న గ్రామంలో జరిగింది. ఈ నిశ్శబ్ద విప్లవాన్ని తీసుకొచ్చిన బాలుడు గదాధర్ చటోపాధ్యాయ. అతనే తరువాత రామకృష్ణ పరమహంసగా ప్రాచుర్యం పొందాడు. ఈ అన్యోన్యమైన ప్రేమ ఆప్యాయతల బీజం ఒక పెద్ద పెద్ద ఒక పేద స్త్రీ యొక్క మాతృ ప్రేమ నుండి అతనిలో ఉద్భవించిందై ఉండవచ్చు. బహుశా అదే రామకృష్ణ పరమహంస యొక్క ఔన్నత్యానికి పునాది వేసి ఉంటుంది. తరువాత సమయంలో స్వామి వివేకానంద అయిన ప్రధాన శిష్యులు శిష్యుడు అయ్యాడు.
మనలో నిజమైన ప్రేమ పెంపొందితే అందరూ సమానంగానే కనిపిస్తారు. ప్రేమ అంతిమ లక్ష్యానికి మార్గాన్ని సులభతరం చేస్తుంది. ఎందుకంటే ప్రేమ ఒక అత్యుత్తమైన శక్తి. ప్రేమను పెంపొందించుకోవడానికి ఏకైక మార్గం నిరంతర స్మరణ అని అమ్మవారు మనకు ఒక చక్కటి కథ ద్వారా మనకు ప్రేమ గురించి తెలియజేశారు. ఎవరైతే అమ్మవారిని మనం మనస్ఫూర్తిగా భక్తితో ఆర్తిగా మనం ప్రేమిస్తూ పిలుస్తూ ఉంటామో అటువంటి వారిని ఎప్పుడు కూడా అమ్మవారు చెయ్యి వదలరండి. వారికి ఎటువంటి కష్టం వచ్చినా కష్టాల కడల్లో చాలామంది బాధలు పడుతూ ఉంటారు. రకరకాలైన సమస్యలు ఎదుర్కొంటున్నా సరే వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళని దాని నుంచి బయటపడేటట్లుగా వాళ్ళకి మనోధైర్యాన్ని పెంచుతారు. ఆ సమస్యల్లో నుంచి బయటకు పడేలాగా అమ్మవారి కృప వాళ్ళ మీద ఎప్పుడూ ఉంటుంది ఫ్రెండ్స్. అలాంటి ఎందరో భక్తులకు అమ్మవారు ఈరోజు చెప్పింది ఏమిటి అంటే, అమ్మ ప్రేమతో నన్ను నువ్వు కట్టిపడేశావు బిడ్డ, నీ భక్తికి మెచ్చి నీ జీవితంలో ఒక అత్యద్భుతాన్ని నేను సృష్టించబోతున్నాను, తప్పకుండా నా మాటలు వినమ్మా అని అమ్మవారు అయితే ఈరోజు మనకు ఒక చక్కటి సందేశాన్ని మనందరికీ తెలియజేశారు కదా ఫ్రెండ్స్. మరి మీ అందరికీ కూడా నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగజేస్తుంది కదూ. ప్రేమకు ఉన్న ఔన్నత్యం అనేది అంత గొప్పదండి. కనుకనే మనకు మనకు హాని చేసిన వారిని కూడా నమ్మ మనం ప్రేమతో చూడగలిగితే ఆ ప్రేమే మన యొక్క విప్లవాన్ని తీసుకొస్తుంది. అంటే ఎదుటి వారిలో కూడా మనసులో కూడా మన మీద ప్రేమ కలిగేలాగా చేస్తుంది. కనుక ఆ ప్రేమకున్న శక్తి అటువంటిది. అటువంటి శక్తితో నన్ను కట్టిపడేశావు బిడ్డ, నీ జీవితంలో అత్యద్భుతం సృష్టిస్తాను అని అమ్మవారు అయితే ఈరోజు మనకు వాగ్దానం చేస్తున్నారు ఫ్రెండ్స్. నా వీడియోస్ కనుక మీకు మంచిగా అనిపించింది కదూ, నమ్మ నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.